చూడండి, ఇంతకుముందు శామదుంపలు చిప్స్ చేసినానండి. నా కామెంట్లో ఒకరు చెప్పున్నారు, అది ప్రాసెస్ పెట్టుమా మేము కూడా చేసుకుంటాము అని చెప్పినారు. చూడండి, శామగడ్డలు నేను కొంచెం నీళ్ళలో వేసి నానబెట్టేసినాను. ఈ మాదిరి అంతా తోలు తీసుకుంటున్నానండి. దీన్ని పొడుగ్గా పొడుగ్గా వచ్చి పీసులు కట్ చేసుకోవాలా. ఇది ఎందుకంటే నేను అప్పుడు పెద్ద గడ్డలన్నీ తీసుకున్నానండి మొన్న చేసినప్పుడు. ఇవి పోతే చేయలేదు, వాళ్ళు అడిగినప్పటి నుంచి పాపం గడ్డలు అట్టే పెట్టున్నాను చేద్దామనేసి. ఈరోజు నాకు టైం దొరికింది, ఎందుకని చేస్తున్నాను. ఇందాక చామదుంపలు కోసే చూపెట్టిన కూడా ఈ మాదిరి చిన్న చిన్నగా కట్ చేసుకోవాలండి. దాంతోపాటు మా అబ్బాయి కూడా నాకు ఉల్లగడ్డలు కావాలి మమ్మీ అని అడిగినాడు. నేను ఉల్లగడ్డలు కూడా కోసి పెట్టినాను. వాటి లేక మసాలా అండి. చూడండి, కొంచెం అల్లం పేస్ట్ అండి, పేస్ట్ వేసినాను. అల్లం పేస్ట్ తర్వాత చికెన్ మసాలా పొడి వేసినానండి. నేను అయితే ఈ పొడి వాడను ఎప్పుడు, నేను గరం మసాలా పొడి ఇంట్లో ప్రిపేర్ చేసి పెట్టుకుంటాను. కానీ ఇప్పుడైతే అయిపోయినాయి. దాన్ని దినుసులన్నీ తెచ్చుకొని ఉండాను, కానీ నాకు టైం కుదరలేదు మసాలా వేసేదానికి. చూడండి, చికెన్ మసాలా పొడి, మిరప్పొడి అండి, మిరప్పొడి, అల్లం పేస్ట్ అండి. అల్లం పేస్ట్ ఆల్రెడీ వేసినాను. కొంచెం పసుపు పొడి వేస్తున్నానండి. కొంచెం పసుపు పొడి, కొంచెం దీంట్లో కొంచెం ధనియాల పొడి వేస్తున్నానండి. కొంచెం ధనియాల పొడి వేసినాను. అయిన తర్వాత కొంచెం ఇది వచ్చి మొక్కజొన్న పొడి అండి. నేను కొనుక్కొని ప్యాకెట్ దీంట్లో పోసినాను. మొక్కజొన్న పొడి వేస్తున్నానండి. చూడండి, ఎంత రెండింటికి కావాలి కాబట్టి మూడు టీ మూడు స్పూన్లు తీసుకున్నాను, నాలుగు స్పూన్లు తీసుకున్నాను. దగ్గర చూడండి, కొంచెం నిమ్మకాయ దెబ్బ పిండుకుంటున్నాను అండి. కొంచెం ఎక్కువ పులుపు కూడా పనికిరాదు దీనికి, కొంచెం అండి, గింజి పడింది. కొంచెం కలర్ పొడి వేసుకుంటున్నా అంటే ఎందుకంటే కలర్ బాగుంటుందని కలర్ పొడి వేస్తున్నాను. మీకు అవసరం ఉండేవాళ్ళు వేసుకోవచ్చు, మనకు వద్దనుకునే వాళ్ళు తీసేయచ్చండి. నేను కూడా ఎక్కువ దేంట్లో వాడను, ఇలాంటి వాటిల్లో కలర్ఫుల్గా ఉంటుందని చెప్పి వాడతాను. చూడండి, ఎంత సాల్ట్ తీసుకుంటున్నాను, సాల్ట్ అండి. చూడండి, దీన్ని ఇటు బాగా సాఫ్ట్గా చేసుకుంటామండి. దీంట్లో కొంచెం వాటర్ చేర్చుకోవాలా, లైట్గా చేర్చుకోవాలండి, ఎక్కువ చేర్చుకోకూడదు. మాదిరి అంతా మిక్స్ చేసుకోవాలా. చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. కొంచెం నీళ్ళు వేసు వాటర్ వేసుకుందాము.
ఆల్రెడీ నూనె పెట్టేసినానండి. నూనె అయితే కాగుతూ ఉంది. సో చూడండి, అంతా ఈ మాదిరి తీసేసినాను. ఇవి మసాలా ఎక్కువ ఉండదు కదండి, అందుకనేసి ఫస్ట్ మీకు చూపెట్టేదానికి నేను శామదుంపల వరకు వేస్తానండి. ఈ మసాలా కొంచెం తీసి దీనిపైన పెడుతున్నాను వాటికనేసి. ఇప్పుడు ఈ శామదుంపలన్నీ తీసేసుకొని ముక్కలన్నీ దీంట్లో వేసేసి మిక్స్ చేసేస్తాను.
దానిలో
ఈ మాదిరి ఎక్కువ కొంచెంసేపు ఒక ఐదు నిమిషాలు అంటే ఊరినా కూడా బాగుంటుందండి. నేను ఆల్రెడీ నూనె పెట్టేసినాను కాబట్టి ఇది కొంచెం తొందర తొందరగా చేసేస్తున్నాను. కొంచెంసేపు అట్టే ఊరబెట్టినా బాగానే ఉంటుంది, లేదంటే అట్టే కూడా వేసుకున్నా బాగానే ఉంటుంది, సూపర్గా ఉంటుందండి.
సూపర్ ఉంటుంది.
చూడండి, ఈ మాదిరి అంతా కలిపేసుకోవాలి, మొత్తం ముక్కకు బాగా పట్టేలాగా. చూడండి, ఈ మాదిరి అంతా కలిపేసినాను. ఇప్పుడు దీన్ని బాగా కలిసిపోయింది చూస్తున్నారా, చాలా టేస్టీగా ఉంటాయండి. మనం ఎప్పుడూ కూడా బయట తెచ్చేదానికంటే కూడా ఇట్టా రెడీమేడ్గా పిల్లోళ్ళకి మనం చేసి పెడితే కూడా బాగుంటుందండి.
స్నాక్స్ టైం.
హెల్త్కి బాగుంటుంది. ఎందుకంటే మనం ఎక్కువ వాడిన నూనె వాడిన నూనె పోయం కాబట్టి హెల్త్కి కూడా బాగుంటుంది. సో చూడండి, నూనె కూడా కాగింది. ఈ నూనెలో వేస్తున్నానండి. చూడండి, ఇటు వేసుకుంటాం ఒక్కొక్కటి.
బుడుబుడుగా
నూనె పొంగుతూ ఉందండి పెనానికి, అందుకని కొంచెం స్లోగా వేస్తున్నాను.
బుడుబుడుగా చదువుతున్నా ఓకే.
చూడండి, అయిపోయినాయండి శామదుంపల చిప్స్ అయితే అయిపోయినాయి. ఇది వచ్చి ఉల్లగడ్డలు వేస్తున్నాను. ఉల్లగడ్డలు కూడా అదే మాదిరి అండి, ఆ మసాలాతోనే వేస్తున్నాను. కొంచెం బాగా వేగనిస్తాను. చూడండి, ఇవి కూడా డీప్ డీప్ ఫ్రై అయిపోయినాయండి, బాగా డీప్ ఫ్రై అయిపోయినాయండి. చూడండి ఎంత బాగా డీప్ ఫ్రై అయిపోయినాయో. ఇవన్నీ చేసుకొని ఇలా వేసేసుకున్నాము. ఉల్లగడ్డలు కూడా బాగుంటాయండి తినేదానికి, పిల్లలు చాలా ఇష్టపడి తింటారండి. ఇప్పుడు రెడీమేడ్ చాలా అయితే చాలా దొరుకుతున్నాయి ఇవన్నీ, కానీ రెడీమేడ్లో ఉండేటి చిప్స్, ఇలాంటి చిప్స్ కూడా ఏంటంటే డీప్ ఫ్రిడ్జ్లోటి రెడీమేడ్గా దొరుకుతున్నాయి, కానీ అంత హెల్త్కి మంచిది కాదు. కాబట్టి ఏంటంటే ఇలాగ తీసుకుంటే పిల్లలకు మనం చేసి పెట్టినామంటే చాలా రుచిగాను ఉంటాయి తినేదానికి, పిల్లలు కూడా బాగా ఇష్టపడి తింటారు. మన ఆయిల్ కూడా కల్తీ ఉండదు, చాలా బాగుంటుంది.
చూడండి, ఈ మాదిరి డీప్ ఫ్రై అవుతే అయిపోయిందండి. ఓకే, అయినా నా తిని చూడు ఎలా ఉన్నాయి.
బాగుంది.
నిజంగా నచ్చినాయి నీకు?
నిజం. బాగున్నాయి.
ఇవి ఇవి కూడా బాగున్నాయా? అట్లా ఉన్నాయి చూడ.
బాగున్నాయి. ఇటైతే రోజు చెయ్యి తింటా.
ఎటైతే రోజు చేయాలా? చూడండి, సాధారణంగా మా అబ్బాయి ఒప్పుకోడు, ఎందుకంటే ఏదైనా కూడా బాగా టేస్టీగా ఉంటేనే అబ్బాయి తినేది. ఏ వంట చేసినా అబ్బాయికి అయితే సరిగ్గా నచ్చదు. తను కూడా మెచ్చుకున్నాడంటే ఓకే బాగుండేట్టే లెక్కకి. ఓకేనైనా ఒకసారి మా ఫ్రెండ్స్కి చెప్పేసి బాగుండాయని.
చాలా బాగుంది.
సరే అండి, బాయ్ అండి మరి.